మంచి పుస్తకం చెప్పండి బ్రదర్. యువతలో పుస్తక పఠనంపై పెరుగుతున్న ఆసక్తి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు నమోదు చేస్తున్నారు. సోషల్ మీడియా సిబ్బందే కాదు, ప్రజాప్రతినిధులపై కూడా కేసులు పెడుతున్నారు. తాజాగా తిరుపతిలో ఎర్రవారిపాలెం పోలీస్ స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కేసు నమోదైంది. ఎల్లమంద మైనర్ బాలికపై యువకులు దాడి అంశంలో దుష్ప్రచారం చేశారని కేసు పెట్టారు. చెవిరెడ్డి భాస్కర్రెడ్డిపై అక్రమ కేసు నమోదు చేయడంపై వైఎస్ఆర్సీపీ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తోంది. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెడతారా అంటూ మండిపడుతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని అందిస్తారు మా కరెస్పాండెంట్ విజయమూర్తి. మూర్తి.
అనుశ్రీ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్గా చేసుకుని ఏదో విధంగా తప్పుడు కేసులు బనాయించాలనే కుట్ర కోణాల్లో ఆలోచిస్తూ ఉంది. ఈ క్రమంలోనే చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే Chevireddy Bhaskar Reddy పైన ఈరోజు కేసు నమోదు చేశారు. ఏదైతే ఎర్రవారిపాలెం మండలం ఎల్లమందాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ పాఠశాల చదువుతున్న ఒక చిన్నారి ఘటనకు సంబంధించి అత్యాచారం జరిగిందన్నటువంటి ఘటన పైన ఆ రోజు పెద్ద ఎత్తున రాద్ధాంతం జరిగింది. ఆ ఘటనకు సంబంధించి ఏదైతే పోలీసులు ఆ చిన్నారిని తిరుపతిలో ఉన్నటువంటి యొక్క మెటర్నిటీ హాస్పిటల్కి తీసుకొచ్చారు, పలు పరీక్షలు చేశారు. ఈ ఘటనకు సంబంధించి చిన్నారి తండ్రి తన కూతురు జరిగినటువంటి అన్యాయాన్ని ముందుగా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తన చిన్నారి రాత్రిపూట కనబడింది. తన కూతురు పైన జరిగినటువంటి అత్యాచార ఘటనకు సంబంధించి తక్షణమే ఉరిశిక్ష విధించాలంటూ ఆ రోజు చాలా కాంట్రవర్షియల్ గా మాట్లాడారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో మెడికల్ రిపోర్ట్ లో ఎలాంటి అత్యాచారం జరగలేదన్నటువంటి సమాచారాన్ని అయితే బయటకు రావడంతో తిరిగి ఆ బాలిక తండ్రి ఈరోజు ఏదైతే తిరుపతి ఎస్పీకి కంప్లైంట్ చేశారో, తన కూతురుకు సంబంధించి ఎలాంటి అత్యాచారం జరగలేదు, అసభ్యంగా ఈ యొక్క ఘటనకు సంబంధించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు తిరిగి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే Chevireddy Bhaskar Reddy పైన ఈరోజు కేసు పెట్టడం జరిగింది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను టార్గెట్ గా చేసుకుని ఈ విధానానికి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకైతే పాల్పడుతోంది. దానికి ప్రత్యక్ష సాక్షియే ఈ యొక్క ఘటన చెప్పుకోవచ్చు. Anushree.
Right, thank you Murthy.